కాళేశ్వరం ప్రాజెక్టు తెలంగాణకి కల్పతరు అన్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. కానీ రాష్ట్ర ప్రభుత్వం తీరుతో ప్రస్తుతం పంటల సాగు కోసం నీరిచ్చే పరిస్థితి లేదని ఆరోపించారు కేటీఆర్.
బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు రెండో రోజు కూడా ప్రాజెక్టుల్ని సందర్శించారు. పార్టీ నేతలతో కలిసి కన్నెపల్లి పంప్ హౌస్ ను పరిశీలించిన BRS working president KTR Congress ప్రభుత్వ తీరును తప్పుబట్టారు. మేడిగడ్డ దగ్గర గోదావరి ప్రవాహం కొనసాగుతున్నా ప్రభుత్వం నీళ్లు పంపింగ్ చేయడం లేదని మండిపడ్డారు. తెలంగాణలో కరువు అనే మాట వినపడకూడదనే ఉద్దేశంతో కాళేశ్వరం ప్రాజెక్టును కేసీఆర్ నిర్మించారని, కాళేశ్వరం ప్రాజెక్టు తెలంగాణకు కల్పతరువన్నారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వ తీరు కారణంగా ప్రస్తుతం పంటల సాగు కోసం నీళ్లిచ్చే పరిస్థితి లేదన్నారు. రాష్ట్రంలో పలు ప్రాజెక్టులకు ఎగువ నుంచి నీరొచ్చే పరిస్థితి కనిపించడం లేదన్న కేటీఆర్ 17 టీఎంసీల సామర్థ్యంతో నిర్మించిన కొండపోచమ్మ సాగర్, 50 టీఎంసీల కెపాసిటీతో నిర్మించిన మల్లన్న సాగర్ ను వెంటనే నింపాలని డిమాండ్ చేశారు. అసెంబ్లీ సమావేశాల్లోపు పంప్ హౌస్లు ఆన్ చేయాలని, ఆగస్టు 2 లోపు జలాశయాల్లో నీళ్లు నింపాలని సూచించారు. రాష్ట్ర ప్రభుత్వం స్పందించకుంటే తామే పంపులు ఆన్ చేస్తామన్న కేటీఆర్ 50,000 మంది రైతులతో వచ్చి పంప్ హౌస్లు ఆన్ చేస్తామన్నారు. గోదావరిలో నీళ్లున్నప్పటికీ ప్రభుత్వానికి నీళ్లిచ్చే మనసు లేదన్నారు. కాళేశ్వరం జలాల కోసం అసెంబ్లీలో ప్రభుత్వాన్ని నిలదీస్తామన్న కేటీఆర్ పంప్ హౌస్లు ఆన్ చేసేందుకు ఎలాంటి ఇబ్బందులు లేవని ఇంజనీర్లు తమతో చెప్పారన్నారు. ముందు కాళేశ్వరం ఆలయంలో కేటీఆర్, ఇతర బీఆర్ఎస్ నేతలు ప్రత్యేక పూజలు నిర్వహించారు.